గాంధీ గారు, గాంధీ గారి భార్య.
73.
కనకం జరుగు కనకం.
73 above.
నేను నుంచి చూడొద్దా? ఆయన పక్కన నుంచొద్దా?
చూడు. చూడు చూడు.
ఓకే.
ఇదిగో గాంధీ గారు, గాంధీ గారి భార్య మన సీతానగరంలో.
పాదాలు వందనాలండి.
ఇదిగో గాంధీ గారి ఫోటోలు.
ఓసి.
ఇంతకీ మా తమ్ముడు వల్ల ఆశ్రమం చూసామండి నేను సాహిత్యం.
సీతానగరంలో ఇది గాంధీ గారి ashramam.
ఇది కూడా చూపించాలి చెట్లు ఇలా.
ఇదంతా గాంధీ గారి ashramam సీతానగరంలో.
అంతే అండి. ఇంకా నా దానికి వేడెక్కింది చెప్పాడు కదండి, అలా చెప్తూ ఉంటాడు. వేడెక్కింది సెలవు టీ సెల్లగా వేడెక్కింది అంటాడు. మరి నేను ఏమనుకోను, ఎవరితో చెప్పుకొని చెప్పండి. ఇంకా
సెల్ హీట్ ఎక్కింది నీది.
అదే చెబుతున్నాను నేను కూడా.
గాంధీ గారు.
హీట్ ఎక్కుతాయి.
గాంధీ గారు, గాంధీ గారి భార్య.
Very good.
ఆశ్రమానికి వచ్చినామండి.
అలా ఆశీస్సులు తీసుకున్నామండి.
చూసేసాము, వెళ్తున్నాము. స్కూల్ పిల్లలకి, చిన్న పిల్లలకి చూపించాలి ఇది. ఇలాంటి ప్రదేశాలు, ఆయన ఏమేం చేశారు, అప్పుడు ఎంత కష్టపడ్డారు అన్నది ముందు తరాలకు చెప్పాలి.
అంటే ఆశ్రమం స్థాపించి 100 ఏళ్ళు అయింది, దాని జ్ఞాపకం
వందేళ్ళు వందేళ్ళు.
ఆశ్రమం స్థాపించి ఎన్నేళ్ళైంది?
వందంట.
ఆశ్రమం ఎస్టాబ్లిష్ చేసి 100 ఇయర్స్ అయింది. దాని జ్ఞాపకంగా ఆ స్తూపాన్ని ఆవిష్కరించారు.
ఓకే, మూడు సింహాల బొమ్మ. ఓకే, 100 సంవత్సరాలు అయింది ఆ సీతానగరంలో స్థాపించి.
మరి
వావ్.
స్తూపం మీద రాసి.